శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీ నృసింహ సేవా వాహిని వారి ఆధ్వర్యంలో మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఈనాడు రెండవ రోజు భాద్రపద బహుళ విధియ మహాలయ పక్షాల్లో ప్రతినిత్యం కూడా శ్రీ నృసింహ సేవా వాహిని వారి ఆధ్వర్యంలో విశేషమైనటువంటి గోపూజ తోటి ప్రారంభమైనటువంటి ఈ యొక్క మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. రెండవ రోజు ఈరోజు విశేషంగా 15 రోజుల కాలం పాటు కూడా ప్రతినిత్యం గోపూజ, అనంతరం మహానారాయణ హోమం, మహాలయ తర్పణం, శ్రాద్ధం, అదేవిధంగా అన్నప్రసాద వితరణ, సాయంత్రం వేదపారాయణం, శ్రీమద్భాగవత పారాయణాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. వందలాది మంది నృసింహ సేవా వాహిని సభ్యులు అదేవిధంగా వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకొని వచ్చి మా పితృదేవతలకు కూడా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయండి మీ ద్వారా అని చెప్పి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి పేర్లపైన ఇక్కడ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనం ఇలాంటి చేసేటువంటి పుణ్యం వల్లనే మన పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలిగి మన కుటుంబం యొక్క వృద్ధి జరుగుతుంది. మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు వచ్చేటువంటి శనివారం మహాభరణి అత్యంత విశేషమైనటువంటి రోజు, అదేవిధంగా పంచమి విశేషమైనటువంటి రోజు, వచ్చేటువంటి బుధవారం మధ్యాష్టమి విశేషం, అదేవిధంగా త్రయోదశి, ద్వాదశి, మఘా నక్షత్రం పితృదేవతలకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి నక్షత్రం, విశేషస్త్ర హతానా మహాలయం అనేటువంటిది కరోనా విపత్కర పరిస్థితుల్లో మరణించినటువంటి వారు, ఆరోగ్యం ఇబ్బంది పడి మరణించినటువంటి వారు, హార్ట్ స్ట్రోక్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ లేదా ఇలా క్యాన్సర్, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాలతో చనిపోయినటువంటి వారు, ఆత్మహత్యల ద్వారా మరణించినటువంటి వారు, రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఏదైనా పాము కాటు వల్ల, ఏదైనా విషప్రయోగం వల్ల మరణించినటువంటి వారికి ఆగస్టు 1వ తారీఖు విషశస్త్రహతాన మహాలయం అని ఆనాడు విశేషంగా చేస్తారు. సర్వ అమావాస్య, మహాలయ అమావాస్య విశేషమైనటువంటి రోజు అక్టోబర్ 2. ఇలా వివిధ రోజుల్లో వివిధ పర్వదినాల్లో మనం నృసింహ సేవావాహిని ఆధ్వర్యంలో భద్రాద్రి దివ్యక్షేత్రంలో దక్షిణ అయోధ్య, దక్షిణ గంగాగా పిలువబడేటువంటి ఈ యొక్క godavari నదీమాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరికీ కలగాలని ప్రతినిత్యం ఇక్కడ విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నాం. ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే క్రింది నెంబర్లను సంప్రదించండి, రిజిస్టర్ చేసుకోండి, మీ పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండమేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైల శ్రీశాన్య ప్రదేశే గంగా godavari కృష్ణా godavari వర్ష భాద్రపదమాసే కృష్ణపక్షేద్య ప్రతిపద్యోపద్వితీయాం వాసరः బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభగణాం శోభాతిథౌ సర్వేషాం గోత్రాణాం సర్వేషాం కారుణ్యానాం సర్వేషాం పితృలో సర్వేషాం పితృలోక స్థిరనివాస సిద్ధ్యర్థం పితృదేవతా ప్రసాద సిద్ధ్యర్థం నారాయణ సహిత రుద్రహవనం కరిష్యే.
గోత్రః మాధవర వసురూపం ఇమాలోకమున సుధర్మః యజమానస్య పితామహో ఇక్ష్వాకులగోత్రః సత్యనారాయణమూర్తి రుద్రూపం ఇమాలోకమున సుధర్మః యజమానస్య ప్రధానः ఇక్ష్వాకులగోత్రభస్య వెంకటలింగం ఆదిచురు ఇమాలోకమున సుధర్మః యజమానస్య మాతుః ఇక్ష్వాకులగోత్రః జయలక్ష్మీపదాయం వసురూపీం ఇమాలోక సుధర్మః యజమానస్య ప్రపితామహిన ఇక్ష్వాకులగోత్రభస్య పుష్పవల్లి తాయారపదాయం రుద్రరూపీం ఇమాలోకమున సుధర్మః యజమానస్య ప్రపితామహిన ఇక్ష్వాకులగోత్రభస్య రంగపదాయం ఆదిత్రూపీం ఇమాలోకమున సుధర్మః యజమానస్య మాతుః పితామహాన మాతుః ప్రపిత మాతుః ప్రపిత మాతుః పితా మాతుః పితుః మాతుః పితా మాతుః ప్రపితాన గోత్రాన మునుకుడు గోత్రభస్య కోటేశ్వర వసురూపమాన సుధర్మః యజమానస్య పితా మాతుః పితామహ మునుకుడు గోత్రస్య నాగభూషణం రుద్రవిమాన సుధర్మః మాతుః ప్రపితామహ మునుకుడు గోత్రస్య వకులకాజ ఆదిమాలోకం సుధర్మః యజమానస్య పితృభాతుః ఇక్ష్వాకుల గోత్రః శివనారాయణ మూర్తి వసురూపమాన సుధర్మః.
అంతఃపరః స్వాహ. ఓం తదేవాగ్నిస్తద్వాయుస్తత్సూర్యస్య చంద్రమా అగ్రపద స్వాహ. ఓం అర్ధమాసా ప్రసోగ్మసి అర్ధసంబోధో హిరణ్యగర్భ ఇత్యష్టౌ అర్ధసంబోధ పృథివ్యరసా చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే స్వాహ. 9 10 11 12.
ఓం సప్తతే అగ్నే సమిత సప్త జిహ్వా సప్తరసయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి కృతేన స్వాహ.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపృణస్వ ఘృతేన స్వాహా. అగ్నయే సప్తహోత్రాయ తన్న మమ పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః అదోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతిముహూర్తశుభముహూర్తో అస్తు. స్వస్తి శ్రద్ధాం మేధాం ప్రజాయజ్ఞం స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం బలం బల ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి నమస్కారాన్ సమర్పయామి. సర్వే కారుణ్యానాం సర్వే పితృదేవతా ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భాద్రపద మాసంలో మహాలయ పక్షాల్లో ఈనాడు రెండవ రోజు మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం మహానారాయణ రుద్రహోమాన్ని ముగించుకొని ఈ మధ్యాహ్న సమయంలో వేద ఆశీర్వచనాన్ని అందించడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క పితృదేవతలని ప్రార్థన చేసుకోండి. ఓం బ్రహ్మణో వేదామృతేదామృతాంబురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాయుషే ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే ఏన దేవతా ప్రీణాతి పర్యాప్త్యానందరాయ సర్వస్తోమోదరాత్రవత్తోమహర్భవ సర్వస్యాప్త్యై సర్వస్యై
యో వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ దేతా సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి సాయ పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియైర్ప్రతిష్టతి.
యజమాన సర్వేషాం పితృవర్గే మాతృవర్గే సర్వే కారణ దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
శాశ్వత పుణ్యలోక ఫలావాప్తిరస్తు.